హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సొరకాయ వడలు లేదా అట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థములు సొరకాయ, నెయ్యి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, జీలకర్ర, వరిపిండి, ఉప్పు, ఇంకా పెసరపప్పు అండి. ఇక్కడ శనగపప్పు కూడా వాడుకోవచ్చు మనకు కావాల్సి. ముందుగా పెసరపప్పులోని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే సరిపోతుంది. తర్వాత మన దగ్గర ఉన్న కూరగాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. క్యారెట్ని తురుముకోవాలి, ఇలాగ ఉల్లిపాయలని వాటిని కలుపుకోవాలి. అలాగే సొరకాయని కూడా ఇక్కడ చూపించిన విధంగా తురుముకుంటున్నానండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం తురుముకున్న సొరకాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, అవన్నీ వరుసగా అంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ తురుముకున్నాను కదండి అది. ఇందులో సొరకాయలో వాటర్ వాటర్ ఉంటుందండి, I mean water liquid ఉంటుంది. సో అందుకని మనం ఇందులో వాటర్ వేయనవసరం లేదు. ఇలాగ మనం కట్ చేసుకున్న తురుముకున్న అన్నీ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని కడుక్కుని ఆ పెసరపప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. అదే మనం వేపు శనగపప్పు వాడుకుంటే దాన్ని ఉడకపెట్టుకుని కలుపుకోవాలండి. సో మనం పెసరపప్పును అయితే ఉడకపెట్టుకోక్కర్లేదు కాబట్టి ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఏం లేదు, అట్లు తినేటప్పుడు మనం పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటుంది. అందుకని అలాగే కొంచెం జీలకర్ర, అలాగే దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందామండి. వేసుకుని ఒకేసారి మనం స్మాష్ చేసుకుందాము, అంటే కలుపుకుందామండి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ వాడుతున్నాను, అంటే సేంద్రియ లవణాన్ని వాడుతున్నాను. ఈ పింక్ సాల్ట్ వల్ల ఆరోగ్యానికి మంచిదండి. అందుకని మనకి ఇది పింక్ సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుందండి. మామూలు ఉప్పుతో పోల్చుకుంటే పింక్ సాల్ట్ అనేది ఎక్కువ అవుతుంది. ఇదిగోండి, మనం వేసుకున్న మిశ్రమాలన్నీ ఇలా కలుపుకుంటున్నాము. అందులో వరిపిండి కూడా వేసుకోవాలి. మనకు తగినంత వరిపిండి, అంటే మనం అట్లు నొక్కుకోవడానికి ఎంత వరిపిండి సరిపోతుందో అంత వరిపిండి వేసుకుని కొంచెం కొంచెం వేసుకుని దాన్ని స్మాష్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనం రొట్టె వేసుకోవడానికి అంటే పచ్చుల్లాగా వేసుకోవడానికి ఎలా ఉంటుందో అలా వచ్చేంత వరకు అలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, ఎందుకంటే ఆయిల్ క్వాంటిటీ ఎక్కువైపోతే ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను ఇలా పెనం మీద దోశల్లాగా ఒత్తుకుంటున్నానండి. కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నానండి. ఇన్ కేస్ మరి నెయ్యి తినము అనుకుంటే మనం ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. నెయ్యి అప్లై చేసుకుని మనం ముందుగా కలుపుకున్న పిండిని కొంచెం తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా నొక్కుకుంటున్నానండి. దీన్ని తపాలా రొట్టెలా కూడా నొక్కుకోవచ్చు. నేను మాత్రం ఇలా దోశల్లాగా అప్పచ్చుల్లాగా నొక్కుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం తక్కువ పడుతుందండి. సో ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను ఇలాగే చేస్తాను. మీకు కావాలంటే డీప్ ఫ్రై కూడా వడల టైప్లో వేసుకుని వేసుకోవచ్చండి. ఇలా నొక్కుకున్న తర్వాత కొంచెం ఆయిల్ లేదా నెయ్యి వేసుకుని మనం డీప్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని మనం తినచ్చండి. ఇందులో ఎలాంటి చట్నీ అక్కర్లేదండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కాబట్టి. ఇన్ కేస్ మనకి కావాలి అనుకుంటే మాగాయలో పెరుగు కలుపుకుని తింటే ఇది కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో కరకరలాడే రుచికరమైన టేస్టీ టేస్టీ సొరకాయ అట్లు లేదా వడలు రెడీ అండి. ఈ నేను చేసిన వంటకం మీకు బాగా నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.